Nigha Telugu టీవీకి స్వాగతం. గుంటూరు నగరంలో క్రైస్తవుల ప్రధాన పండుగైన క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. గుంటూరు నగరం చిలకలూరుపేట రోడ్డు నందు ఉన్న బ్యూలా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు బ్రదర్ జి సురేష్ బాబు ఆధ్వర్యంలో ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు జరిగాయి. పండుగ వాతావరణంలో మారింది. ఆరాధన గీతాలు, ప్రత్యేక ప్రార్థనలతో కార్యక్రమం నిర్వహించనున్నారు. ప్రత్యేక ప్రార్థనలు, సందేశ కార్యక్రమాలు, సంగీతం, నృత్యం అంగరంగ వైభవంగా జరిగాయి. బ్రదర్ జి సురేష్ బాబు మాట్లాడుతూ, యేసుక్రీస్తు జన్మ సందేశమైన ప్రేమ, శాంతి, క్షమ గుణాలను సమాజానికి చాటి చెప్పడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని నిర్వాహకులు పేర్కొన్నారు. అన్ని వర్గాల ప్రజలు ఈ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని పండుగ ఆనందాన్ని పంచుకోవాలని వారు కోరారు. క్రిస్మస్ వేడుకల సందర్భంగా గుంటూరు నగరం మొత్తం పండుగ కళతో వెలుగుతుండగా ఈ కార్యక్రమం విశేషంగా నిలవనుందని నిర్వాహకులు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు దైవ సేవకులు, వేలాది భక్తులు పాల్గొన్నారు.
బ్యూలా మినిస్ట్రీస్ సెమీ క్రిస్మస్ వేడుక ఈరోజు జరుగుతూ ఉంది. ఏసయ్య పుట్టిన రోజు జ్ఞాపకంగా, ఏసయ్య పుట్టిన సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ సెమీ క్రిస్మస్ వేడుకను చేస్తున్నాము. పాపులను రక్షించడానికి ఆయన భూమికి ఏతించాడు గనక ఆయన రాకలో ఉన్నటువంటి అంతరార్థాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన యొక్క రాకడను గురించినటువంటి, మొదటి రాకడను గురించినటువంటి విశేషాలను ఈరోజు ప్రజలతో పంచుకుంటూ జరుగుతూ ఉంది. అనేక మంది ఈరోజు ఈ యొక్క సంతోషంలో అనేక మంది పాలు పొందడానికి వేలాదిగా ప్రజలు తరలి వస్తున్నారని చెప్పడానికి సంతోషిస్తున్నాను. పాపులను రక్షించడానికి యేసు ఈ లోకానికి వచ్చారు. విమోచించడానికి, పాపం నుంచి విమోచించడానికి, లోకం నుంచి విమోచించడానికి, లోక ఆశల నుంచి, శరీర ఆశ నుంచి విమోచించి పరలోక రాజ్య వారసులుగా చేయడానికి ఆయన ఈ లోకానికి దిగి వచ్చారు. కనుక ఈ సంతోషకరమైన సందర్భంలో మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
సార్,
ఈ కార్యక్రమానికి మరి అనేక ప్రాంతాల నుంచి దైవ సేవకులు రావడం జరుగుతుంది. శ్రేష్టమైనటువంటి దేవుని సందేశాలు అందించడానికి దైవజనులు అనేక మంది వస్తున్నారు. అనేక చుట్టుపక్కల ప్రాంతాల నుండి, పట్టణాల నుంచి సేవకులు వస్తూ ఉన్నారు. అందును బట్టి దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.